నేడు మన యొక్క భీవండి పట్టణానికి విచ్చేసినటువంటి JAGTIAL మున్సిపల్ చైర్పర్సన్ మన యొక్క పద్మశాలి ముద్దుబిడ్డ మరియు భీవండి యొక్క ముద్దుబిడ్డ జ్యోతి గారికి ముందుగా అఖిల పద్మశాలి సమాజం సాదర స్వాగతం పలుకుతా ఉన్నారు. అదేవిధంగా లక్ష్మణ్ గారు, మీరు కూడా వీరి యొక్క సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదికపై కూర్చున్నటువంటి సమాజం యొక్క పెద్దలు, అదేవిధంగా గౌరవ పదాధికారులు, ట్రస్టీలు అందరికీ, అదేవిధంగా ఈ యొక్క పిలుపు అందుకొని విచ్చేసినటువంటి సమాజ బాంధవులు, సోదరి మనులు, జ్యోతి గారి యొక్క స్నేహితులు, స్నేహితులందరికీ కూడా మరొక్కసారి జయ. ఈరోజు మన యొక్క శ్రీనివాస్ గారు చెప్పగానే మీ యొక్క సన్మానం చేయదలుచుకున్నాం. సన్మానం చేయదలుచుకోవడం కూడా మా మాకు ఒక స్వార్థం ఉంది. ఆ స్వార్థం ఏంటి అంటే, ఒక మహిళ JAGTIAL మున్సిపల్ చైర్పర్సన్ గా కేవలం పద్మశాలి కౌన్సిలర్లు ఎనిమిది మంది, అందులో మీ పార్టీ వాళ్ళు ఎంతమందిలో తెలియదు, ఐదు ఉండొచ్చు. ఆ విధంగా మీరు అంత పెద్ద పదవులు వెళ్ళడం మాకు ఒక ప్రేరణదాయకంగా ఉంటుందని, ఆ యొక్క ప్రేరణ మునుముందు మా యొక్క యువకుల నుండి ఉన్నటువంటి కాబోయే నగర సేవకులకు ఒక ఒక మంచి ఒక పాటలు మాలో ఒక స్ఫూర్తిదాయకంగా ఒక ప్రేరణ కలిగిస్తుందని కూడా మిమ్మల్ని ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. ఒక స్త్రీ రాజకీయ రంగంలో రాణించడం, అందులోనూ పద్మశాలి బిడ్డలు చాలా తక్కువ స్థాయిలో ఉంటారు. కానీ మీరు మీ యొక్క భర్త గారి యొక్క ప్రోద్బలంతో, వారి యొక్క సహకారంతో మొన్ననే ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున మీరు చైర్పర్సన్ గా ఎన్నికవడం ఒక జగిత్యాల పట్టణానికే కాకుండా యావత్తు పద్మశాలి వారందరూ గర్విస్తున్నాము. మీరు ఈ విధంగా మీ యొక్క ప్రస్థానం ఇంతకుముందు మా యొక్క పెద్ద చెప్పారు, ఒక చైర్పర్సన్ కాకుండా ఇంకా మూడు మంచి పదవులు అనుభవించాలని, మీరు ఏ పదవులు ఉన్నా కానీ మన పద్మశాలి కులస్తులకు ఏ కష్టం వచ్చినా ఏ పదవి వచ్చినా కానీ మీరు ఆ యొక్క సకాలంలో ఆ పదవిని పూర్తి గావించి ఒక పద్మశాలి నాయకులు, పద్మశాలి నాయకురాలు పదవిలో ఉంటే మనకి ఏ విధంగా లాభం కలుగుతుంది. కాబట్టి ఎక్కడెక్కడ మన వాళ్ళు పోటీ చేసినా కానీ వారు గెలిపించుకోవాలనే ఒక ఒక ఉత్సాహం, ఒక పట్టుదల ప్రజలందరికీ రావాలని, ఆ పనిని మీరు పూర్తి కావాలని నేను మరొక్కసారి అఖిల పద్మశాలి సమాజం దేవుడి తరపున మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ జన్మ కారణం మా అమ్మ నాన్న. మా అమ్మ నాన్న జన్మనిస్తేనే ఈ రోజు నేను ఇక్కడ ఉన్నాను. వాళ్ళు జన్మించి నన్ను పెంచి పెద్ద చేసి ఓ అయ్య చేతిలో పెడితే ఆ అయ్య ఇవాళ నన్ను చైర్మన్ కావడానికి కారణం నా భర్త. ప్రతి ప్రతి మొగాడి వెనకాల ఒక ఆడదాని చెయ్యి ఉంటుంది అంటారు కదా, ప్రతి మొగాడి విజయం వెనకాల ఒక ఆడది ఉంటుంది అంటారు. అలాగే ప్రతి ఆడదాని వెనకాల కూడా ఒక మగాడు ఉంటాడు ఖచ్చితంగా. ఒక ఆడది సక్సెస్ అయిందంటే ఊరికనే కాదు, ఆ మగాడు చేస్తేనే అవుతుంది, ఆ మగాడు ఛాన్స్ ఇస్తేనే అది బయటకు వెళ్తుంది ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు ఇప్పుడు చెప్పాల్సింది ఏంటి, వీళ్ళంతా వేరే వాళ్ళు కాదు, నా కుటుంబ సభ్యులే. ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులతో నేను మాట్లాడుతున్నట్టే ఉంటుంది. మీరంతా చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ పుట్టి పెరిగి ఇదే ఇక్కడే అందరితో ప్రతి ఒక్కరితో నేను మూవ్ అయ్యాను చిన్నప్పటి నుంచే. ప్రతి ఒక్కరిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి ఎవరు కొత్తగా కాదు, అందరూ పాతగానే ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరితో నేను ఇప్పుడు మాట్లాడుతున్నట్టే ఉంది. అలాగే మన సమాజం ఎప్పుడు వెనుకబడి లేదు, మనం ఖచ్చితంగా సాధించుకోవాల్సింది ప్రతి ఒక్కటి. ఈ రోజు జగిత్యాలలో చైర్పర్సన్ అయ్యానంటే ఖచ్చితంగా మనం పంతం బట్టి మనం సాధించుకున్నాం కాబట్టి అయ్యాం.
ఇంకా ఇంకా ముందు ముందు మనకు ఎలాంటి హక్కులైనా మన బలాన్ని మన బలోపేతం చేసుకోవడమే మన ఆదర్శంగా పెట్టుకోవాలి. మన కులాన్ని ఎప్పుడు కూడా వెనక్కి వేసుకోవద్దు. ఖచ్చితంగా మనలో ధైర్యం ఉంది, మనం ఎందుకు తక్కువ కావాలి? మనం బీసీలం, బడుగు బలహీన వర్గాల నుంచి మనం బలోపేతం కావాలని ప్రతి ఒక్కరిని కోరుకోవాలి. ఇక ముందు మనకి ఇంకెలాంటి పదవులున్నా మనం ఖచ్చితంగా సాధించుకోవాలి, సాధించి తీరాలి. అలాగే ఇక్కడ చేనేత విషయానికి వస్తే భీవండి ఫస్ట్ ఉంటుండేది, కానీ తర్వాత ఇప్పుడు భీవండి నుంచి చాలా మంది బతుకుదేరు కోసం సిరిసిల్లకు రావడం జరిగింది. సిరిసిల్లలో చాలా మంచిగా ఉంది, బతుకుదేరు బాగుంది, అక్కడ వచ్చిన వాళ్ళకి అన్ని విధాలుగా బాగుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఎలాంటిది ఎలాంటి అవకాశాలు వచ్చినా ఏది వచ్చినా వదిలిపెట్టుకోవడానికి లేదు. మా తరపు నుంచి కూడా ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా మాతో అయ్యింది ఖచ్చితంగా చేస్తాం. మన వాళ్ళ కోసం మేము ఖచ్చితంగా నిలబడతామని చెప్తున్నాం. మేము అందరి కోసం నిలబడి కొట్లాడతాం. మన పదవులు దక్కించుకోవడమే కాదు, వాళ్ళ కోసం మనం నిలబడిన రోజు నాడే మనం అంటూ ముందరికి వస్తాం. ఖచ్చితంగా నిలబడతా. ఇయ్యాలి ఈ పదవి కాదు, రేపు పొద్దున ఇంకా పై పదవిలోకి వెళ్ళాలి, మనం అంటే ఏందో చూపించుకోవాలి. మన ఖచ్చితంగా మనకు ఐక్యత ఉండాలి. మన ఐక్యత బలోపేతం చేయడమే మన పద్మశాలి యొక్క లక్ష్యం. ఇలాగే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన పద్మశాలి అంటే ఒక తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడిక్కడ కాదు, మనకు తెలియదు. ఇక్కడ భీవండిలోనే అక్కడికంటే ఎక్కువ ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఎవరైనా సరే ఇలాంటి ఒక పదవిల కోసం మీరు ప్రయత్నించినప్పుడు ఖచ్చితంగా పిలవండి. ఆ పదవుల కోసం మేము కూడా ఇక్కడికి వచ్చి మీకోసం కొట్లాడతాం, హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడతాం. ఏది కావాలన్నా మేము సపోర్ట్ చేస్తాం, ఇక్కడ ఉండి కొట్లాడతాం. మీరందరూ మమ్మల్ని పిలవండి, ఖచ్చితంగా మీకోసం మేము ఉంటాం. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష గారికి, మమ్మల్ని ఇక్కడికి పిలిచి మా బాబాయ్ రావాలమ్మా, మీరు ఇక్కడ ఖచ్చితంగా మీకోసం మేము ఇక్కడ అన్ని చేస్తున్నాం, అరేంజ్ చేస్తున్నాం అంటే సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగిన ఊరు కాబట్టి మీరు అందరూ నన్ను ఇంత ప్రేమగా ఇంకా కూడా ఆప్యాయతగా మీరు ఉన్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మ నాన్న లేరు అనే బాధ కూడా లేదు. మీరందరూ నన్ను అంత ప్రేమగా ఆదరించింది కాబట్టి చాలా సంతోషం. Thank you.
Srinu పాలే శ్రీను ఇంటికాడనే పెరిగాది. ఇది మన కళ్ళ ముంగట పెద్ద అయిన ఆడబిడ్డ ఇలా JAGTIAL CHAIRMAN అనేది మా బాగా గర్వనీళ్ళు. అది మన ఈ క్షణం ఇలా మనకు వచ్చింది. మాకు సత్కారం చేయడానికి ఒక మోకా దొరికింది. మీరు మా పిలుపుకి వచ్చారు. మీరిద్దరు మీకు చాలా చాలా ధన్యవాదాలు. మా అధ్యక్ష తరఫున, మా దేశ ఆఫీస్ తరఫున నేను వినతి చేస్తున్నా రమేష్ సింగ్ గారికి, శ్రీను ఆడేష్ గారికి, మన KONDAGATTU అన్నం దాస్ గారికి సత్కారం చేయాలి అందరు.
చలో दो మినిట్ చెప్తా ఒకటి.
చేయి పెట్టకు.
జ్యోతి और లక్ష్మణ్ గారికి చెప్పడం ఏమనగా, ఇంతకుముందు మన పద్మశాలి గురించి మనం చెప్పినాము, అవన్నీ మీకు తెలిసిన విషయాలే. జ్యేష్ఠ నాగరికత ఒక మంచి జగ అన్న తయారు చేసేది సంతోషాన్ని తెలుసు, మీకు చెప్పిన ప్రజలు తెలుసు.
సంతోష్ అన్న ఆధ్వర్యంలో ఈ జ్యేష్ఠ నాగరికత, దీని పక్కన గ్రౌండ్, ఆ పక్కన జిమ్, అయ్యప్ప మందిరము, ఈ సరౌండింగ్ మొత్తం లగ్భగ్ హాల్ ఒకటి పెళ్లి హాల్ తయారు చేసేది, ఇవన్నీ అతని ఆధ్వర్యంలో జరిగి ఈ టీం మొత్తం అయితే ఆయన తరపు నుంచి కనీసం రెండు వందల యాభై మంది మెంబర్లు ఉన్నారు జ్యేష్ఠ నాగరిక్. దానికి అధ్యక్షుడు మన గంగాధరన్న ఆరు జయ ఇప్పుడు మార్కండేయ మామూలు వాచనాలయ అని మార్కండేయ మామూలు పేరు మీద వాచనాలు తయారు చేసిండ్రు. దానికి ఇప్పుడు రీసెంట్లీ అధ్యక్ష నన్ను నియమించారు. ఆ ప్రోగ్రామ్ హిసాబ్లో మనం ఇప్పుడు మా ప్రోగ్రామ్ ఎట్లా జరుగుతాయి, ఈ ఏడాదికి ఒక మూడు నాలుగు ప్రోగ్రాంలు జరుగుతాయి. ఇట్లనే స్పెషల్ ఏమన్నా మన మార్కండేయ మహోత్సవం బాకి ఇంకా జ్యేష్ఠ నాగరికులలో ఏమైనా ఏమైనా తక్లీఫ్లు ఉంటే సిలాయి వాటం, బుక్ వాటం అన్ని పనులు నడుస్తాయి. అందరికీ తెలుసు ఇక్కడ వాళ్ళకు. ఇది చెప్పడం ఇదంటే మా అండర్లా సమాజ సేవ ఎప్పటికీ మంచి జరుగుతుంది. ఏ వ్యక్తి మా దగ్గరికి వచ్చినా ఎంతో అంత వారికి సహాయం మాతో అంతా మేము సహాయం చేస్తాము. వారు సాటిస్ఫాక్షన్ చేసి వాళ్ళను మేము సమాధానం చేస్తాము. అది మాకు మా గురువు అయిన సంతోష్ అన్న నేర్పిండు. మేము ఆ విషయంలో మేము నడుస్తున్నాము. అదే విధంగా ఇప్పుడు మీరు అక్కడ CHAIRMAN అయిన JAGTIAL మన పద్మశాలి బాంధవులు భీవండి నుంచి చాలా మంది మళ్ళా రిటర్న్ దేశంకి వచ్చి అక్కడ ఉన్నారు. వాళ్లకు ఫ్యూచర్లో ఎటువంటి సమస్యలు వచ్చినా మీ దగ్గరికి వచ్చి ఎటువంటి సమస్య చెప్పుకున్నా మీరు నిలబడి ఆ సమస్యను క్లియర్ చేస్తారని భావిస్తూ ఈరోజు మా జ్యేష్ఠ నాగరికత వాచనాలయ తరపు నుంచి మీకు జ్యోతి గారికి ఆ శుభాకాంక్షలు.
అటు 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 అటు.
జై మార్కండేయ.
తెలుగు అమ్మాయి ఇక్కడ పుట్టినిల్లు అక్కడ మెట్టినిల్లుగా ఎదిగినందుకు, ఎంతో పెద్ద ఎత్తులో ఎదిగినందుకు మొన్న జరిగిన ఒక అఖిల పద్మశాలి సమావేశంలో మీరు ఈ ఠరావు పెట్టి పాస్ చేసుకుని ఈ రోజు అఖిల పద్మశాలి సమాజంతో పాటు వివిధ సంస్థలతోటి మీరు ఏదైతే సన్మానం జరిపిస్తారో కొంచెం దాని గురించి కొంచెం వివరించండి.
జయ మార్కండేయ. మన పద్మశాలి బాంధవులు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మన భీవండికి వచ్చినప్పుడు మన వాళ్ళను మనము గౌరవించడం ఒక ఆనవాయితీ. ఆ ఆనవాయితీ లెవెల్లో మనము అధ్యక్షులకు చెప్పడం జరిగింది. ఈ విషయము ఇట్లా ఇట్లా ఉన్నది, మా వాళ్ళు మా బిడ్డ CHAIRMAN అయి ఇడికి వస్తుంది, ఒక పెళ్లి విషయంలో ఇడికి వస్తుంది.
మీరు ప్రోగ్రామ్ అరేంజ్మెంట్ చేసి సత్కారం చేయాలని చెప్తే అధ్యక్షులారు ముందడుగేసి ఓకే అని డన్ చేసి ఈరోజు ఘన స్వాగతం చేసి సమాజం తరఫున కార్యక్రమం చేశారు. అదేవిధంగా మార్కండే మహాముని వాచనాలయ అధ్యక్షగా నేనుండి చలో మా బిడ్డ వచ్చింది, ఆ బిడ్డకు మరి సత్కారం మా తరపున సుధా చేయాలని ఈరోజు జస్ట్ నాగరికట్టలో సుధా సత్కారం చేయడం జరిగినది. అదేవిధంగా జ్యోతి గారి జన్మస్థలమైన జయభారత్ వ్యాయామశాల ఈ ఏరియాలో సుధా సన్మానం జరగాలి కంపల్సరీ. ఇక్కడి వాళ్లకు జ్యోతి గురించి సుధా తెలవాలి, ఒక ఆడబిడ్డ ఎట్లా ఎదుగుతుంది, ఎంత మంచిగా చేయగలుగుతుంది అని ఒక మంచి మెసేజ్ ఇక్కడ రావాలని జయభారత్ వ్యాయామశాల మా టీంకు చెప్పడం జరిగింది. టీం మొత్తం సహకరించి ఈరోజు ఘనంగా సత్కరించారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా అడవాల లక్ష్మణ్, అడవాల జ్యోతి, మా బిడ్డ అల్లుడు ఇద్దరికి అభినందనాలు. వాళ్ళు ఎంత టైం మాకు ఇచ్చిర్రు, వారికి thanks. జయ మార్కండేయ.
జై మార్కండేయ. బాబు, నా గురించి చాలా గొప్పగా చెప్పినావు, చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఇదే నా పుట్టినిల్లు. ఈ పుట్టిన నుంచి మెట్టినిల్లుకి వెళ్ళిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఈ రోజు అమ్మా నాన్న ఉండుంటే ఇంకా చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు ఉండేవాళ్ళు. కాకపోతే వాళ్ళు లేని బాధ మాత్రం చాలా ఉంది, చాలా లోటు వస్తుంది నాకు అది. వాళ్ళు ఉండుంటే ఇంకా వాళ్ళ కళ్ళలో అందరికంటే ఎక్కువ ఆనందం కనిపించేది ఈ రోజు ఇక్కడ అమ్మ నాన్న ఉండు. కాకపోతే మీరు అందరూ ఉన్నారు, నాకు అది చాలా చాలా సంతోషంగా ఉన్నది. మీరందరూ కూడా నా బిడ్డ వచ్చింది అనుకుని ప్రతి ఒక్కరు ఈరోజు బయటకు వచ్చి నన్ను ఇంత సన్మానించి హక్కులు చేసుకున్నందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నది. నేను పుట్టి పెరిగింది ఇక్కడే, మీ అందరికీ తెలుసు. ఇక్కడే పుట్టి పెరిగి అన్ని నేర్చుకొని బోనమాలు నేర్చుకొని ఇక్కడ నుంచి నన్ను అయ్య చేతిలో పెట్టింది మీరందరే. పెట్టిన తర్వాత ఇలా గర్వంగా మీ ముందరికి వచ్చిన ఈ గర్వాన్ని ఎప్పటికీ కాపాడుతా, ఖచ్చితంగా కాపాడుతా, మీ పేరు కాపాడుతా, మంచితనాన్ని కాపాడుతా. ఇక ముందు ఇంకా ఇంకా వచ్చే పదవులు కూడా మా బిడ్డ అక్కడ ఉంది, పెద్ద పదవిలో పెద్ద హోదాలో ఉంది అన్నట్టుగా ఖచ్చితంగా మీ అందరికీ.